హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన మోరంపూడి సాయినగర్లో new north facing two B H K flat మనకు సేల్కి వచ్చాయండి. మొత్తం డోర్ అంతా టేక్ డోర్ అండి. చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది నేను చెప్పడం కన్నా మీరు వచ్చి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. టూ బిహెచ్కే అండి. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నంత హాల్ చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ అండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. అలాగే మనకి డబల్ సీలింగ్ చేయించారండి, హీట్ అంతా కిందకి దిక్కకుండా. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే uds వచ్చి థర్టీ సిక్స్ వస్తుందండి, ముప్పై ఆరు గజాలు వస్తుంది. ఈ ఫ్లాట్కి వచ్చి మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉందండి. అలాగే బ్యాకప్ జనరేటర్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. చూడొచ్చు, ఇదంతా హాలు. పైన సీలింగ్స్ కానీ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇది వచ్చి డైనింగ్ ఏరియా అండి. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు, గ్రానైట్ విండోస్ కూడా. అలాగే లిఫ్ట్ కూడా మంచి బ్రాండెడ్ జాన్సన్ లిఫ్ట్ ఇచ్చారండి. అన్నీ ఈ ఫ్లాట్కి వచ్చి అన్ని బ్రాండెడ్వే యూజ్ చేశారు. చూడవచ్చు, ఇటువైపున మనకి స్లైడింగ్స్ డోర్స్తో ఉంటుంది. బాల్కనీ అండ్ వాష్ ఏరియా కూడా. అలాగే రోడ్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చి మంచి వెంటిలేషన్గా ఉంటుంది, గాలి వెలుతురు కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు డైరెక్ట్గా ఓనర్ గారితోనూ మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. North facing two B H K new flats గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. టూ బెడ్రూమ్స్ ఆపోజిట్ ఆపోజిట్గా ఉంటుందండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వస్తుంది, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సాయినగర్ అంటే మనందరికీ తెలిసిందే కదండి, చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా అంతానా. అలాగే మోరంపూడి జంక్షన్ చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే విఆర్పురం కానీ, తిలక్ రోడ్డుకి కానీ, ఏవీ రోడ్డు కానీ అన్నీ కనెక్టివిటీ ఉండే రూట్ అండి ఇదంతా. హాస్పిటల్స్ కానీ, ఇటు రైతు బజార్లకు కానీ దేనికైనా మీకు అందుబాటులో ఉండే ఏరియా అండి సాయినగర్ అంటే. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు వదులుకోవద్దు. ఇప్పుడు మనం చూడబోయేది కామన్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు మన ఎదురుగానే ఉండేది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి డోర్ ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ ఎంతనా. ఇప్పుడు చూడబోయేది మన సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం చూడబోయేది బాల్కనీ అండి. రోడ్డు వైపుకు ఉంటుంది వ్యూ, చాలా బాగుంటుంది. పైన సీలింగ్స్ కూడా చూడొచ్చు మీరు. చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి ఫ్లాట్స్. కింద ఫ్లోర్ కానీ ఇవన్నీ గమనించవచ్చు మీరు. అలాగే మనకి బాల్కనీ గ్లాస్ వర్క్తో కూడా ఇచ్చారు. ఇప్పుడు మన కిచెన్ ఏరియా కూడా చూసేద్దాం. కిచెన్ ఏరియాలో మనకి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. స్టోరేజ్ చేసుకోవడానికి కూడా చాలా స్పేషియస్గానే ఉంటుంది. ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను, ఒకసారి వినేయండి. సాయినగర్లో మనకి new two B H K north facing flats సేల్కి వచ్చాయండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. uds వచ్చి థర్టీ సిక్స్ వస్తుందండి, ముప్పై ఆరు గజాలు వస్తుంది. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్, కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉందండి. అలాగే బ్యాకప్ జనరేటర్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.